హాయ్ అండి, welcome to one more video. నేనైతే ఈరోజు హెయిర్ కట్ చేయించుకుంటున్నాను. ఈ హెయిర్ ఎందుకు కట్ చేయించుకుంటున్నానంటే హెయిర్ డొనేట్ చేయడం కోసం. హెయిర్ ఎవరికి డొనేట్ చేస్తున్నానంటే క్యాన్సర్ పేషెంట్స్ కోసం అనమాట. క్యాన్సర్ పేషెంట్స్ అయితే చాలా ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు వాళ్ళ హెయిర్ అంతా లాస్ అయిపోతారండి. సో వాళ్ళకైతే కొందరు ఒక టీం లాగా ఏర్పడుకొని godavari hair donation అనే వాళ్ళైతే అందరి దగ్గర ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర అయితే హెయిర్ కలెక్ట్ చేసుకొని విగ్స్ తయారు చేసి క్యాన్సర్ పేషెంట్స్కి అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తారనమాట ఫ్రీగాను. సో నాకైతే కొంచెం లాంగ్ హెయిర్ ఉంది కదా, నేనైతే వాళ్ళకి హెయిర్ డొనేట్ చేయాలనుకుంటున్నాను. వాళ్ళకి హెయిర్ ఎలా డొనేట్ చేయడానికి మినిమం ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉండాలన్నమాట. అక్కడైతే ఇంకా నేను టేప్తో ట్వెల్వ్ ఇంచెస్ చూసుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకొని ఇంకొంచెం పైకే ఇచ్చానమాట, ఒక టూ ఇంచెస్. అంటే లాస్ట్లో ఏదన్నా ఒకరు పనికిరాని హెయిర్ ఉంటుంది కదా, చిట్లిపోయిన హెయిర్, అది పోయినా మిగతా హెయిర్ వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్లుగా ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే హెయిర్ ఇచ్చాను, నేను కట్ చేయించుకున్నాను. ఈ కట్ చేసుకున్న హెయిర్ని అయితే ఇంక నేను godavari hair donation వాళ్ళకైతే కొరియర్ చేస్తానన్నమాట. మామూలుగా వాళ్ళు హెయిర్ స్టైల్స్ కూడా చేస్తారంట, వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళినా లేదా వాళ్ళు మన దగ్గరకు వచ్చినా కూడా ఫ్రీగానే ఏదైనా హెయిర్ స్టైల్ కావాలంటే హెయిర్ డొనేట్ చేసిన వాళ్ళకైతే ఫ్రీగా ఏదో ఒక హెయిర్ స్టైల్ అయితే చేసిస్తారనమాట. కానీ నేను వాళ్ళు ఇక్కడికి ఎందుకులే అని చెప్పి, అంటే ఒక్కరి కోసం రారు, ఎక్కువ మంది ఉంటేనే వస్తానన్నారు. ఇంకా ఎక్కువ మంది అనేది నాకు ఎవరు కాంటాక్ట్ అవ్వలేదు నన్ను. సో నేను ఒక్కదాన్ని నాకు తెలిసి, అందుకని నేనైతే నేను ఓన్గా కట్ చేయించుకొని కొరియర్ చేస్తాను సార్ మీకు అని చెప్పి అయితే ఇంకా వాళ్ళని అడిగితే వాళ్ళు సరే అన్నారు. సో నేనైతే హెయిర్ కట్ చేయించుకొని వాళ్ళకైతే కొరియర్ చేయడానికి ఇంకా ఇక్కడ హెయిర్ కట్ చేయించుకున్నాను.
నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, నేను ఒకరిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ హెయిర్ అయితే డొనేట్ చేస్తున్నాను. నన్ను చూసి ఎవరైనా ఇన్స్పైర్ అవుతారని చెప్పి ఈ వీడియో అయితే నేను ఇప్పుడు అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. నేనైతే మా ఊరు అమ్మాయి ఒక అమ్మాయి హైదరాబాద్లో అయితే ఉంటారు. ఆ అమ్మాయి అయితే హెయిర్ డొనేట్ చేసింది. అప్పుడు వాట్సాప్ స్టేటస్ పెడితే చూశాను అనమాట. ఓ ఇలా కూడా హెయిర్ డొనేట్ చేస్తారా అని చెప్పి నాకు అప్పుడే తెలిసింది. ఇంక నేను అందుకోసమే నేను నా హెయిర్ కూడా ఇప్పుడు డొనేట్ చేస్తున్నాను. సేమ్ వేరే అబ్బాయి కూడా హెయిర్ పెంచుతున్నారు అనమాట. అబ్బాయిలు పెంచి మరీ ఇస్తున్నారు, మనకు ఉన్న జుట్టుని ఇస్తే ఏమైంది అని చెప్పి హెయిర్ అయితే నేను ఇవ్వాలనుకుని ఇక్కడైతే కట్ చేయించుకున్నానండి. ఇది మొత్తం హెయిర్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ హెయిర్ అనమాట అది. ఇంక ఇక్కడ ఇలా అయితే షార్ట్గా అయింది నా హెయిర్. నాకైతే బాగానే బాగా నచ్చింది కట్ చేయించుకున్నాడు. నా ఇష్టపూర్వకంగా నాకు కట్ చేయించుకున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫస్ట్ కట్ చేయించుకునేటప్పుడు భయం వేసింది అనమాట. అంటే ఇంతకుముందు ఎప్పుడూ నేను కట్ చేయించుకోలేదు ఇలాగ ఓన్గా అయితేను. అంటే భద్రాచలంలో, శ్రీశైలంలో అలా అయితే ఇచ్చాను, కానీ ఇలాగ ఓన్గా ఇంట్లో అయితే ఎప్పుడు హెయిర్ కట్ చేసుకోలేదండి. ఇదే ఫస్ట్ టైము. కానీ ఏమి ఇబ్బంది లేదు, బాగా నచ్చింది. ఇలా అయితే డొనేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
నేనైతే ఇదండి నా హెయిర్ని అయితే godavari hair donation వాళ్ళకైతే ఈ హెయిర్ని అయితే డొనేట్ చేస్తున్నాను అనమాట.
ఇది నా ఇష్టపూర్వకంగానే నేను ఈ హెయిర్ని అయితే డొనేట్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే godavari hair donation వాళ్ళ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీరు కూడా డొనేట్ చేయండి. నేనైతే ఇదండి ఫోర్టీన్ ఇంచెస్ హెయిర్ అయితే కట్ చేసి పంపిస్తున్నాను. మినిమం ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలి. సో నేనైతే ఒక ఫోర్టీన్ ఇంచెస్ హెయిర్ అయితే కట్ చేసుకున్నాను నా హెయిర్ని. నా హెయిర్ అయితే ఇంకా ఇప్పుడు ఇలా ఉంది నా హెయిర్. నేనైతే నార్మల్గా కట్ చేసుకున్నాను, ఏ హెయిర్ స్టైల్స్ ఏం లేదు. జస్ట్ హెయిర్ డొనేట్ చేయడం కోసం మాత్రమే ఇక ఈ హెయిర్ని అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా స్టైల్ కోసం అలా ఏం కాదులేండి. కాకపోతే నా జుట్టు కొంచెం ఇలా ఉండడం కూడా బాగుందని చెప్పారు నాకు చాలామంది. ఇప్పుడు నేను మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తారు నా హెయిర్ ఇలా ఉండడము, అందరు కూడా బాగుంది లక్ష్మి అని అయితే చెప్పారు నాకు. భలే అనిపించింది, నాకు కూడా నచ్చిందండి ఇలా కట్ చేసుకోవడం. అంటే నేను ఇష్టంతో చేస్తున్నాను కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ హెయిర్ ఏదైనా క్యాన్సర్ పేషెంట్స్కి యూజ్ అవుతే నాకు చాలా హ్యాపీ అనమాట. అందుకని చెప్పి నేనైతే ఈ హెయిర్ని godavari hair donation వాళ్ళకైతే డొనేట్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా డొనేట్ చేయండి. అంటే కొందరికైనా యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతోనే చేస్తున్నాను అనమాట నేనైతే ఈ ఈ ప్రాసెస్ని. నేను ఇంకా కొరియర్ చేయాలన్నమాట వాళ్ళకైతేను. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి వాళ్ళైతే ఇక్కడికి రాలేదు. నేను నేనే ఇంకా జుట్టు కట్ చేసుకొని వాళ్ళకైతే కొరియర్ చేస్తున్నాను అనమాట. లేదు మీ దగ్గర కానీ ఒక టీం లాగా ఒక ఫైవ్ are two five నుంచి టెన్ మెంబర్స్ కానీ ఉన్నారనుకో, వాళ్ళే వచ్చి హెయిర్ అయితే కట్ చేసి మీకు ఏదైనా హెయిర్ స్టైల్స్ కావాలన్నా కూడా చేస్తారనమాట. కానీ హెయిర్ డొనేట్ చేయడానికి మినిమం ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉండాలండి. మినిమం ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలన్నమాట. లాస్ట్లో చిట్లు పోయిన హెయిర్ ఉంటుంది కదా, అదైతే విగ్స్ చేయడానికి పనికిరాదనమాట. సో ఆ చిట్లు పనికిరాని హెయిర్ కాకుండా ఇంకా ట్వెల్వ్ ఇంచెస్ అయితే మనము వాళ్ళకి డొనేట్ చేయవచ్చు అనమాట హెయిర్ అయితేను. నాకైతే ఇలా చిన్న హెయిర్ అయిపోయింది, పర్వాలేదండి, ఏముందిలేండి. జుట్టు ఒక వన్ ఇయర్ అయితే మళ్ళీ కొంచెం బాగా వచ్చేస్తుందిలేండి, ఏం కాదు. కానీ ఇలా కూడా బాగున్నాము. మనము జుట్టు ఎందుకు ఉంచుకుంటాం, అందంగా ఉండేదానికే కదా. సో నేను ఇలా కూడా నాకైతే నచ్చాను అనమాట, బాగుంది. నా చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగున్నారని చెప్పారు. సో ఇంకా హ్యాపీగా ఉంది నాకైతేను. హెయిర్ డొనేట్ చేసి అంటే ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని చెప్పి భయంగా ఉండింది. మా వారు ఎలా రియాక్ట్ అవుతారని అయితే ఇంకా కొంచెం టెన్షన్గా ఉండింది. అంటే జుట్టు కట్ చేసుకొని ఇస్తున్నాను అని చెప్పాను కానీ డొనేట్ చేస్తున్నానని, బట్ ఇంత షార్ట్ అవుతుంది అని చెప్పి ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉండారనమాట. సో ఇలా చూసి ఏమంటారో అని కొంచెం ఫస్ట్ అయితే భయపడ్డాను, కానీ ఏమనలేదు. అందుకనే నేను ఇంత సంతోషంగా వీడియో చేయగలుగుతున్నాను. నాకైతే హ్యాపీ అనిపించింది. మా వారు తిడతారేమో అనుకున్నాను కానీ తిట్టలేదండి. సరే బాగుంది. నాకైతే ఈ హెయిర్ స్టైలు నచ్చింది అండ్ నా హెయిర్ని క్యాన్సర్ పేషెంట్స్కి డొనేట్ చేయడం ఇంకా బాగా నచ్చింది. సో మీలో ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను స్క్రీన్ పైన godavari hair donation వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను. వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరైతే హెయిర్ డొనేట్ చేయొచ్చు అనమాట. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.